Welcome to my channel. ఈరోజు మన స్పెషల్ రవ్వ బజ్జీలు. ఇలా చేసుకొని ఒకసారి చూడండి ఫ్రెండ్, చాలా అంటే చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. శనగపిండితో బజ్జీలు కాకుండా ఇలా గోధుమ రవ్వతో చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి, వెరైటీగా ఉంటాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయండి. ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. అందులో చిన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, ఓమా, చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని బజ్జీలు వేసుకునే విధంగా దాన్ని కలుపుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఆయిల్లో చిన్న చిన్న బజ్జీలు వేసుకుంటా సన్న మంట మీద ఎర్రగా వేయించుకోవాలి. చాలా అంటే చాలా కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, కమ్మగా ఉంటాయి. ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా మంచిగా తింటారు, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో, మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye bye.